ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇది టోరొంటో నగరంలో ఉన్న శ్రీ వెంకటాచలపతి దేవాలయం. స్కార్బ్రోలో ఎల్స్మేర్ రోడ్డు పైన ఉన్న ఈ ఆలయం తెలుగు, తమిళ, కన్నడ భక్తులకు వెంకటేశ్వర స్వామిని దర్శించేందుకు ఒక పవిత్రమైన స్థలం. ఇక్కడ గర్భగృహం, మండప నిర్మాణం, అలంకరణలు అన్నీ మన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని తలపించేదిగా ఉంటాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామితో పాటు సీతారాములు, సత్యనారాయణ స్వామి, శివుడు, నవగ్రహ దేవతలు, వినాయకుడు, కృష్ణుడు మరియు సాయిబాబా వంటి అనేక దేవతలు కూడా ఉన్నారు. ఇది ఒకే చోట అన్ని దేవతలను దర్శించుకునే అరుదైన అవకాశం. ప్రతిరోజు పూజలు, హారతులు శ్రద్ధగా నిర్వహించబడతాయి. ప్రత్యేకంగా శనివారాలు, పౌర్ణమి రోజులు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ప్రతి విగ్రహం, ప్రతి అలంకార విశేషం మన దేశాన్ని గుర్తు చేస్తుంది. ఇది ఓ మినీ తిరుపతి అనిపించేది. ఇటు కెనడాలో ఉండే మనకు ఇలాంటి దేవాలయాలు ఒక ఆశాకిరణం లాంటివి. ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించి శాంతిని పొందండి. ఇలాంటి మరిన్ని దేవస్థానాల గురించి తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి కేర్ ఆఫ్ కెనడా. అండ్ మన కేర్ ఆఫ్ కెనడా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. ధన్యవాదములు. జై శ్రీ సీతారాం, జై శ్రీ హనుమాన్, జై శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్కి జై. ఓం శ్రీ సాయినాథాయ నమః. చూసారా, సాయిబాబా వారి దేవస్థానంలో కూడా ఒక ఆంజనేయ స్వామి వారి పటం ఉంది. సాయిబాబా గారు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు. జై శ్రీ సీతారాం, జై శ్రీ హనుమాన్.